సార్.
హలో.
ఆ, సార్.
ఆ చిన్న బాగున్నావా?
ఆ, పర్లేదు బాగానే ఉంది సార్.
ఏమైనా అసలు ఎన్ని రోజుల కింద జరిగింది, ఏమైంది అసలు?
ఆ, పోయిన మంత్ లెవెన్త్ జరిగింది.
ఓకే. ఆ
ఆ, మన తమ్ముడు బైక్ మీద వెళ్తుంటే
ఆ
తిట్టారు ఫస్ట్
ఎవరాళ్ళు?
ఎదురోళ్ళు.
ఎదురోళ్ళు. ఓకే.
ఆ, సరే అని తర్వాత వెళ్ళిపోయాడు.
ఆ
తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంటికాడ నుంచి మన ఇంటికాడికి వస్తుంటే బైక్ ఆపి కొట్టారు ఇంకా.
ఆ
అది ఇంకా అలా గొడవ జరిగింది. తర్వాత ఎందుకు కొట్టారు ఏంటి అని పోతే నన్ను కొట్టారు.
ఓకే, కంప్లైంట్ చేసినారా పోలీస్ స్టేషన్ లో?
ఆ, చేశాం సార్.
ఓకే, ఏమైంది మరి?
కేసు నడుస్తుంది సార్.
ఓకే. ఆ కావాలనే లేకపోతే చిన్న లొల్లే?
కావాల కావాలనే సార్.
కావాలనే. ఇప్పుడు ఎట్లా ఉంది తమ్మునికి?
ఉమ్. తమ్ముడికి కూడా బాగానే ఉంది సార్.
కోలుకుండా?
ఆ, కోలుకుంది సార్.
తమ్ముళ్ళు ఇప్పుడు నిన్ను కూడా కొట్టిర్రా?
ఆ, నన్ను కూడా కొట్టింది సార్.
ఓకే. ఈ అదే మరి ఏం జరిగింది ఏం కదా నాకు నిన్ననే తెలిసింది.
ఆ.
అంటే ఎందుకు మరి ఇన్ని ఇన్ని రోజులు బయటకు ఎందుకు రాలేదు న్యూస్?
అంటే ఇక్కడ పెద్దవాళ్ళేమో వాళ్ళు కేసు పెడితేం కదా తిరగనేయండి, స్టేషన్లో తిరుగుతున్నారు కదా అని వాళ్ళని తిప్పించారు.
ఆ
వాళ్ళు నిన్నగాక మొన్న స్టేషన్ బెయిల్ తెచ్చుకున్నారు.
ఓకే.
స్టేషన్ బెయిల్ తెచ్చుకుంటే మేము ఇంక కోర్టుకి వేద్దామని చెప్పి మేము వెళ్ళాము అక్కడికి.
ఉమ్,
అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా మనోళ్ళు ఇలా ఉన్నారని తెలిసి తర్వాత ఇంకా ఫోటోలు పెట్టంటే ఇంక అప్పుడు అలా పెట్టాను, అలా వైరల్ అయింది ఇంకా అలా సార్.
కరెక్ట్ కరెక్ట్ నేను అనేది
ఉమ్.
నాకు నిన్న తెలిసింది. ఒకవేళ జరిగినప్పుడే తెలిస్తే సంఘటన వేరే ఉండేది కదా.
ఆ, ఆ,
అవునా కదా?
ఆ, అవును సార్.
గట్టిగా చేసేటోళ్ళము. బట్ మళ్ళా కూడా నేను వస్తాను.
ఆ,
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోరి, ఏమైనా జరిగినప్పుడు తప్పనిసరిగా తెలియజేయాలి.
ఆ, ఆ,
అర్థమైందా తమ్ముడు? చేస్తే ఏమవుతుందంటే వచ్చి భరోసా కల్పించడమా లేకపోతే ఆ టైంలో అది చేయడమా, ఆ?
ఆ, ఆ,
ఏం జరిగిందని పూర్తి విచారణ అయితే చేస్తారు. ఇప్పుడు వాడు స్టేషన్ బయలు తెచ్చుకొని బయట తిరుగుతారు వాళ్ళు. వాళ్ళు జైలు.
అవును సార్.
తమ్ముని పేరు ఏం పేరు?
వెంకటేష్.
నీ పేరు?
గోపి.
గోపి. మన రజక కుటుంబాలు ఎన్ని ఉన్నాయి?
మన అక్కడ మన సైడ్ ఫార్టీ ఉన్నాయి.
మీ ఆ, మీ ఇంటి సైడ్ అయితే ఏం ప్రాబ్లం లేదు కదా?
ఆ, ఆహా, ఇప్పుడైతే ఏం లేదు సార్.
తప్పకుండా ఈ తెలుగు రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ మన వాళ్ళ మీద దాడి జరిగినా, ఆ, మన వాళ్ళ మీద గ్రామ బహిష్కరణ చేసినా, మనల్ని అవమానించినా వాళ్ళ వాళ్ళ పక్షాన మీ అన్న మీ తమ్ముడు మొగ్గా అనిల్ కుమార్ రజక ఉంటాడు.
ఆ, ఆ, ఉమ్.
తప్పకుండా అఖిల భారత రజక సంఘం అండగా ఉంటుంది. మీరు ఇంకా ఇక మీదట ఇలాంటి సంఘటనలు జరిగినా తప్పనిసరిగా చే ఆ, తెలియజేయాలని తె- చెప్తున్నా మీకు.
ఆ, ఓకే సార్.
ఓకేనా? మీరు ధైర్యంగా ఉండండి. నేను వస్తాను.
ఓకే సార్.
ఆ నేను వస్తాను తప్పకుండా.
ఆ, ఆ,
ఇంకా అది జరిగి చాలా రోజులైంది, నాకు నిన్ననే తెలిసింది. ఏం జరిగింది ఎట్లా జరిగింది అని తెలుసుకోవడానికి ఫోన్ చేసిన.
ఆ.
No problem.
Okay sir.
తప్పకుండా మీరు ధైర్యంగా ఉండండి. తమ్ముడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు?
Okay sir. తమ్ముడు ఆ పనికే సార్, ఇంటికాడే ఉంటున్నాడు ప్రస్తుతానికి, బాగోట్లేదని.
ఓకే, ఎట్లా తల మీద తగిలిందా ఎట్లా?
అవును సార్, ఇద్దరికి తల మీద తగిలింది.
స్కాన్ చేయించారా మరి?
తీపిచ్చాను సార్.
ఏం లేదంటనా?
నో ప్రాబ్లం అన్నారు సార్.
నో ప్రాబ్లం. ఎక్కడ తీపిచ్చారు?
నేను ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో తీపించాను సార్. గవర్నమెంట్ హాస్పిటల్ అయిపోయినా ప్రైవేట్లో కూడా మళ్ళీ తీపించాం. నో ప్రాబ్లం అన్నారు సార్.
అదే ఏమి ప్రాబ్లం అయితే ఏం లేదు కదా?
ఆహా లేదు సార్.
అమ్మ నాయన ఏం చేస్తారు?
మా మమ్మీ పనికి వెళ్ళింది సార్.
ఓకే.
డాడీ మా కాడ ఉన్నాడు సార్.
అచ్చా, మీ దగ్గర ఉంటాడా డాడీ?
మా కాడ ఉన్నాడు సార్.
ఉండడా? ఓకే, ఏడా ఉంటాడు?
పక్క విలేజ్లో ఉంటాడు.
రాడా?
ఆహా లేదు సార్.
ఓకే ఓకే. ఇప్పుడు నువ్వేం చేస్తావు?
నేను డిగ్రీ సార్.
ఇద్దరు స్టడీ అనమాట.
నేను స్టడీ, తమ్ముడు చదువుకోవట్లేదు, తమ్ముడు ఆపేశాడు.
అయ్యో. ఆ,
నేను చదువుకుంటున్నాను.
నువ్వు మంచిగా చదువుకోవాలి, మంచి జాబ్ రావాలి. తమ్ముడు ఎందుకు ఆపేసాడు మరి?
ఓకే సార్. తమ్ముడు పర్సనల్ ప్రాబ్లం అయిపోయి మానేసింది సార్.
ఏం కాదు, ఏం కాదు, మీరు ధైర్యంగా ఉండండి. తప్పకుండా మీ అన్నగా నేను ఎప్పుడు ఎప్పుడు అందుబాటులో ఉంటాను.
ఓకే సార్.
నా నంబర్ ఉందా మీ దగ్గర?
తీసుకుంటా సార్, లేకే ఇన్ని రోజులు మీకు తెలియలేదు, ఉంటే చేసి తెలిసేది సార్.
ఓకే ఓకే. ఎవరిని అడిగినా ఇచ్చేటోళ్ళు నాన్న నా నంబరు. మనము మ- మనకు జరిగినప్పుడే తెలిస్తే సంఘటన వేరే ఉండేది, ఇట్లా ఉండకపోయేది. దాన్ని ఎట్లననేసి గట్టిగా పోరాడేటోళ్ళం ఆ విషయం మీద. పోయిన నెల జరిగితే ఇప్పుడు తెలుస్తుంది మాకు. ఓకేనా, నో ప్రాబ్లం. ధైర్యంగా ఉండండి. అఖిల భారత రజక సంఘం ఎప్పుడు అండగా ఉంటది. ఇక ఏ- ఇక ఎక్కడ ఎటువంటి సంఘటన జరిగినా వాళ్ళ పక్షాన సంఘం ఉంటది.
ఓకే సార్.
మీ అన్న మీ తమ్ముడు మొగ్గా అనిల్ కుమార్ రజక ఉంటాడు, అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి.
సరే సార్.
ఓకేనా నాన్న?
Okay sir.
Thank you నాన్న, thank you.
Thank you sir.